మోడీకి అయిపోయింది పదేళ్ళు.
మోడీ రాడంటావా తాత?
ఏ డెబ్బై డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నాడు, ఇంకెందుకయ్యా?
ఎవరు వస్తారు మరి ఇప్పుడు పైన?
చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ.
డెబ్బై నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు, కేసీఆర్ గారికి అరవై ఆరు,
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు కేసీఆర్?
ఎనభై ఏళ్ళేమో నరేంద్ర మోడీకి. వాని అవ్వట ఇంకా బతికే ఉన్నదట. ఏం తింటాను బే మీరు?
వేసేద్దామా కేసీఆర్?
వాడు చచ్చిండు ఇప్పుడు.
మరి ఆంధ్రాలో ఎవరు వస్తారు తాత?
జగన్ ఆతాజీ,
ఎవరు?
జగన్
ఏ జగను?
వైఎస్ఆర్ కొడుకు.
తప్పకుండా.
ఆ పవన్ కళ్యాణ్
అంత నమ్మకం ఏంది మీకు ఆయనే వస్తాడని? చంద్రబాబు రావచ్చు కదా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా
రాడు, పవన్
ఇంకోతాడు
రావచ్చు కదా.
రాడు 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 రాడు.
చంద్రబాబు గారు రాడన్న
ఎందుకు రాడంటున్నారు?
పది పథకాలు పెట్టిండు జగన్, పది.
వైఎస్ఆర్
అందట్లేదంట ఎవరికి. చాలా మంది హైదరాబాద్ వచ్చేస్తారు కదా బతకడానికి.
ఇటు
జగన్ అన్న
ఎవ్వడు ఎక్కడ నీళ్లు బాగుంటే అక్కడ తాగుతాడు వాడు. ఊకురేగా ఊరిసి పెట్టి వచ్చుడు. ఉన్న పని చేసుకో, లేవు వ్యవసాయం ఉంటే చేసుకో. నువ్వు వచ్చుడు ఎందుకు, పని బద్నాం చేసుడు ఎందుకు? దొంగ కొడుకులారా. ఎవడిస్తాడు బే? వాని అయ్య చచ్చిపోయినప్పుడు ఎట్లా చచ్చినా లక్ష లక్ష ఇచ్చిండు ఇంటింటికి తిరిగి. నా కొడుకులారా, ఎవని తీట పట్టింది బే? వాని ఒక స్టీల్ ఫ్యాక్టరీ అమ్మితే చాలు వైజాగ్లో, అది ఎవరినైనా కొంటాడు వాడు.
అబ్బా,
జగన్.
నీ చెవుకాడమ్మా
ఎట్లయితే తప్పకుండా జగన్ గెలుస్తారంటారు.
ఇట్రా బాబా. భాష పేరు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిండు యూట్యూబ్. నలుగురు వస్తే అతను బతుకుతాడు. దయచేసి అతను ఎంకరేజ్ చేయండి. నా అభిమానులారా మరియు దేశ ప్రజలారా, ఇలాని ఎంకరేజ్ చేయండి. ఏదో బతుకు తెరువుకు దండం పెడతా మీ అందరికీ, ఎంకరేజ్ చేయండి. ఉంటా. అబ్బాయి నా పక్కనే ఉన్నాడు. ఓవర్. నా ఆరోగ్యం బాగా దమ్మొస్తుంది.
ఆ.
లైక్ చేయండి.